కామినేని శ్రీనివాస్ గారు.
అధ్యక్ష,
అదే కామెంట్స్.
2014-15లో ఎక్కడా దేశంలో ఎక్కడా లేని విధంగా ల్యాండ్ పూలింగ్ అని సెల్ఫ్ సస్టైనింగ్ మోడల్లో అమరావతిని చేసి మోడీ గారి చేతులతో ప్రధానమంత్రి గారు ఆ రోజు వచ్చి చేస్తే, నాకు ఇంకా గుర్తు అధ్యక్ష, 2019 మార్చిలో నేను ఆ దారిలో వెళ్తా ఉంటే లైట్లు ఎంతమంది పనిచేస్తున్నారు, 30,000 మంది అక్కడ పనిచేస్తున్నారు బాబా, డే అండ్ నైట్. అలాంటిది 2024 వచ్చేసరికి ఒక 15-18 అడుగుల అడవి, ఒక అడవిని క్రియేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక రాజధాని అనుకున్న చోట్ల అడవి ఉండటమే కాదు, తెలుగు వాళ్ళందరూ ఎక్కడున్నా సరే ఆంధ్రప్రదేశ్ మీ రాజధాని ఏదంటే చెప్పుకోలేని సిగ్గుపడే పరిస్థితి క్రియేట్ చేశారు అధ్యక్ష. ఇప్పుడు చూస్తున్నాం నారాయణ గారు, కొందరు అధికారులు చూస్తున్నారు, బాబు చాలా కష్టం అండి, మిడ్ నైట్ కూడా ఆయన టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ తీసుకుంటున్నారండి. అలా పనిచేస్తున్నారు, బాగా జరుగుతుంది. కాకపోతే ఎక్కడ దేశంలో ఎక్కడా లేనట్టు గత ప్రభుత్వంలో ఒక స్పెషల్ మినిస్ట్రీ ఉండేది అధ్యక్ష, సకల శాఖ మంత్రి అని. ఆయన ఒక మన స్టేట్మెంట్ ఇచ్చారు అమరావతి. ఆయన కాదు, పులివెందుల ఎమ్మెల్యే గారు అసెంబ్లీకి రాకుండా ఆయన సెలెక్టెడ్ మీడియాలో ఆయన మాట్లాడుతున్నారు. ఆయన చెప్పాలి అమరావతి గురించి, ఆయన ఇప్పుడు ఏమనుకుంటున్నారు, మూడు ముక్కలాట ఉందా ఏమైనా, ఆయన ఉద్దేశంలో ఏం జరిగిందో చెప్పాలి. ఒకసారి సభ్యులకి చాలా మందికి తెలవని ఒక ఇంట్రెస్టింగ్ ఇష్యూ మీ ముందు చెప్తానంటే మైండ్ సెట్ ఎలా ఉంటుందని. ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్ అయిన తర్వాత 2020 మార్చి 15వ తారీఖు మార్నింగ్ 10 గంటలకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అడ్వైజ్ వచ్చిందండి, కరోనా సెకండ్ వేవ్ వస్తుంది, మనం చర్యలు తీసుకోవాలంటే ఏమీ లేదు. రాత్రి ఆయన నమ్మిన దేవుడు అది తప్పు, ఎవరి దేవుడు వాళ్ళకి గొప్ప, తప్పకుండా మనం కూడా గౌరవిస్తాం. ఆయన నమ్మిన దేవుడు ప్రభు నాతో మాట్లాడాడు, కరోనా సెకండ్ వేవ్ రావటం లేదు, మీ don't bother అన్నాడు. వాళ్ళకి ఏం మాట్లాడాలో తెలవలే. ఇంతలోకి బాంబు పేలింది. ఏది అంత ముందు రోజు చేసి ప్రెస్లో నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు పంచాయతీ ఎలక్షన్ పోస్ట్పోన్ చేశారు. ఇక ఆయన ఆ ఉగ్రరూపం చూసి వాళ్ళు భయపడిపోయారు. భయపడిపోతే నిజంగా కనుక అప్పుడే పంచాయతీ ఎలక్షన్ జరిగితే నిజంగా రాష్ట్రంలో ఇంకేందా సెకండ్ వేవ్ ఎంత ఉధృతంగా వచ్చిందో మనందరం చూసాం. మనం కూడా ఇళ్లలోంచి బయటికి వెళ్ళలేని పరిస్థితి అది. అందుకని అలా ఆ మైండ్ సెట్ ఏంటో మనకు తెలవదు. కానీ ఇప్పుడైనా ఆయన అమరావతి మీద ఆయన ఒపీనియన్ కూడా తెలవాలి. అట్లీస్ట్ హౌస్ రాకపోయినా ఇంటికాడైనా చెప్పాలి. ఇప్పుడే బుచ్చి తాతగారని లోకేష్ బాబు గారు చెప్పారు, నేను బుచ్చి బాబాయ్ అంట, నాకన్నా 2 ఏళ్ళు పెద్ద కాబట్టి. మేము ఉండగానే ఇదే మా లాస్ట్ టర్ము, ఇదే ఉండగానే మాకు అమరావతి బిల్డింగ్లు అన్నీ నారాయణ గారు మీరు మాకు చూపిస్తారు, మనందరం మేము వెళ్ళి అక్కడ మా క్వార్టర్స్లో మేము ఉంటామని ఆశిస్తూ తప్పకుండా మీరు చేస్తున్నారని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసి సెలవు తీసుకోండి.
ఆయనకు కాదు.